మేడం నమస్తే, మీ పేరు?
శైలజ, విజయవాడ నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారండి? ఏంటి మేడం మరి పునఃశంకుస్థాపన కార్యక్రమానికి హాజరయ్యారు, ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంట్లో నా సొంత ఇల్లు కట్టుకుంటే నేను ఎలా గృహప్రవేశం చేసుకుంటే ఎంత సంతోషపడతానో ఈరోజు అంతకు 1000 రెట్లుగా ఉంది. అందరం మా ఏరియా అందరూ కలిసి చాలా సంతోషంగా జరుపుకోవడానికి వచ్చాము. ఇది నా ఇంట్లో పండుగలాగైతే ఉంది నాకైతే.
అంటే గతంలో ఎప్పుడైనా amaravati ప్రాంతానికి విజిట్ చేశారా మీరు ఎప్పుడన్నా?
చాలాసార్లు విజిట్ చేసామండి. అప్పటికి ఇప్పటికి చూస్తుంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వచ్చినప్పటికీ మాకు చాలా మార్పు అనేది కనిపించింది. రోడ్లు కానీ ఏదైనా కానీ. ఈరోజు ఇంత మంచి సభ చేయడానికి కూడా అసలు ఇంత దగ్గరగా చాలా తక్కువ రూట్లో షార్ట్ కట్లో వచ్చినట్టు అనిపించింది. రోడ్స్ చాలా బాగున్నాయి. ఎక్కడ మా వాళ్ళు ఫెసిలిటీస్ కానీ అన్నీ చాలా బాగా అనిపించింది. నిజంగా ఒక ఇంట్లో ఫెస్టివల్ చేసుకుంటే మనం ఎంతవరకు చేసుకుంటామో ఈరోజు మాకు అదే హ్యాపీగా అనిపించింది.
దాదాపు ఎంతమంది వచ్చారమ్మా మీ ప్రాంతం నుంచి?
దగ్గర దగ్గర మా ప్రాంతం నుంచి 4 బస్సులు బయలుదేరినాయి సార్. మొత్తం కలిసి 300 మంది ఇక్కడికి వచ్చాము.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు చూస్తూ ఉంటే ఎలా ఉన్నాయి అసలు?
చాలా చాలా హ్యాపీగా ఉంది సార్. అడుగు అడుగున వాటర్ ఫెసిలిటీ దొరుకుతుంది, మజ్జిగ ప్యాకెట్లు, ఫుడ్, పొద్దున ఉప్మా, మధ్యాహ్నం ఇది, నైట్ కూడా ఫుడ్ ఫెసిలిటీస్, బిస్కెట్స్, బనానాస్, అలాగే ORS packets, medical team కూడా ప్రతి బస్కి అలాట్ చేశారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది సార్. ఇక్కడికి వచ్చినందుకు చాలా సేఫ్టీగా వచ్చాము, సేఫ్టీగా వెళ్తామని కూడా మాకు అనిపిస్తుంది ఈరోజు.
అంటే ముఖ్యంగా గతంలో కూడా మోడీ గారు శంకుస్థాపన కార్యక్రమానికి హాజరయ్యారు, ఇప్పుడు రెండోసారి పునః శంకుస్థాపన కార్యక్రమానికి కూడా వస్తూ ఉన్నారు. దాదాపు amaravati ప్రాంతానికి సంబంధించి 43,000 కోట్ల రూపాయల పనులు ఈరోజు మొదలు కాబోతా ఉన్నాయి. ఎలా అనిపిస్తుందండి అసలు?
నా పిల్లల భవిష్యత్తు అయితే కనిపిస్తుంది సార్ నాకు ఖచ్చితంగా. ఇప్పటికీ పిల్లల్ని చదివిస్తున్నాను కానీ ఎక్కడికో విదేశాలకి పంపించాలి, ఏంటి నా పరిస్థితి అని మాత్రం అనిపిస్తుంది. కానీ ఈ రోజు అయితే హ్యాపీగా అనిపిస్తుంది. మా పిల్లలు ఇంకొంచెం ముందుకు వెళ్తాకి ఇక్కడ నాకు అన్ని విధాలుగా సొల్యూషన్ కనిపిస్తుంది. విదేశాలకు పంపించి అక్కడ ఎలా ఉంటారనే ప్రతి క్షణం భయం, కానీ వాళ్ళ జీవితం బాగుండాలంటే పంపించాలి. కానీ ఈరోజు నాకు అవసరం లేదు. నా రాష్ట్రం, నా జిల్లాలో, నా దగ్గరే నా పిల్లలు ఉంటారు. చాలా సంతోషంగా ఉంది సార్.
అంటే ఇక్కడ భావితరాల భవిష్యత్తుకి బాటలు వేసే దిశగా మోడీ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం కానీ అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందని భావిస్తున్నారా?
తప్పకుండా వేస్తుంది సార్. చాలా జాగ్రత్తగా. ఇంతవరకు మేము డ్వాక్రాలో ఉన్నాము, మాకు అన్ని ఫెసిలిటీస్ మా కాళ్ళ దగ్గరకే వస్తున్నాయి. కొత్తగా మగవాళ్ళకి కూడా చేపించారు, వాళ్ళకి హెల్త్ కార్డ్స్ ఇస్తున్నారు. మన ఒక్కొక్క మనిషికి 5 లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ చేపించారు. ఈ మోడీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క ఇంటికి అన్నీ మీ దగ్గరకే వస్తాయి, మీరు ఇలా కూర్చోండి అని చెప్పేసి చెప్తున్నారు. లాస్ట్కి వాట్సాప్లోనే మేము కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ వాట్సాప్ ద్వారా చేసుకోవడానికి కూడా ఫెసిలిటీ ఇచ్చారు. సో ఏదైనా సరే మా గురించి ఆలోచించారు. వాళ్ళ ఒక తల్లి బిడ్డ గురించి ఎలా ఆలోచిస్తుందో ఇక్కడైతే నాకు అదే కనిపించింది.
మేడం, ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులైన జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వాళ్ళ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ అందరికీ కూడా ఈ amaravati పునఃశంకుస్థాపన కార్యక్రమానికి హాజరు కండి అని చెప్పి వాళ్ళందరికీ ఆహ్వానం పంపించడం జరిగింది. కానీ ఎవరు కూడా హాజరు కాని పరిస్థితి. నిన్నే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు కూడా వెళ్ళిపోయిన పరిస్థితి. అంటే ఆయన వైఖరి ఎలా ఉందని అనుకుంటున్నారు మీరు? amaravati సపోర్ట్ చేసే వైఖరి కాదంటారా అయింది?
ఆయన చిన్న విషయంలో ఏంటంటే ఇక్కడ వద్దు వైజాగ్ సైటు అని అనుకున్నారు. ఆయన మనసంతా అటు సైడ్ మాత్రమే ఉంది. కానీ ఇంత ఆల్రెడీ మొదలు పెట్టారు కదా, ఉన్నదాన్ని డెవలప్ చేసుకొని ఉంటే ఈ పాటికి మనకి రెండింతలు పూర్తి అయిపోయేది గత ప్రభుత్వమే మొదలు పెట్టుంటే. కానీ ఆయన ఆలోచన ఆ విధంగా ఉంది, ఈ ప్రభుత్వం ఆలోచన ఉంది. కానీ ఏంటంటే మేము ఈ చుట్టుపక్కల ఉన్నాము, ఇక్కడ పుట్టి పెరిగాము. amaravati అంటే రాజధాని అని మొదటి నుంచి ఒక మాటగా, అంటే రాష్ట్రం విడిపోయినాక మాకు మొదటి మాట amaravati రాజధాని, ప్రతి ఒక్కరి గుండెల్లో అదే ఉంది. కాబట్టి మేము అదే కావాలి, మాకు అదే తల్లిగా అదే కావాలని మేము కూడా అనుకుంటున్నాం.
అంటే మేడం, గతంలో ఈ amaravati ప్రాంతం అంతా కూడా ఎడారి అని, ఇక్కడ చెట్లతో అడవిలా నిండిపోయిందని చెప్పి ఎన్నో కామెంట్స్ చేశారు. ఇక్కడ భవనాలన్నీ కూడా గ్రాఫిక్స్ అని కూడా మాట్లాడిన పరిస్థితి. మరి ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదా, ఎలా ఉంది అసలు amaravati బిల్డింగ్లు కానీ ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటండి అసలు?
సార్, ఇక్కడ బిల్డింగ్లు అవే కాకుండా సాంస్కృతిక కళాకలాపం ఒక దేవాలయం కూడా ఇక్కడ ఏర్పడింది. ఆ ప్రాంతానికి వస్తే ఏదో గుడికి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. చుట్టూ ప్రశాంతత వాతావరణం, బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ కూడా బాగుంది. వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి రూట్ విషయంలో కానీ ఏదైనా కానీ చాలా ఫెసిలిటీగా ఉంది. మాకైతే దీన్ని చూస్తుంటే హైదరాబాద్ కన్నా, హైటెక్ సిటీ కన్నా మా amaravati అలా ఉంటుందేమో భవిష్యత్తులో అని మాకైతే ఖచ్చితంగా భవిష్యత్తు కనిపిస్తుంది సార్.
అంటే దీనిని భ్రమరావతి అని కానీ కమరావతి కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు బెనామీలే పెంచి పోషిస్తున్నారు కానీ ఎన్నో ఆరోపణలు వస్తూ ఉన్నాయి ఈ ప్రాంతం మీద, ముంపు ప్రాంతం అని ఇవన్నీ కూడా. వీటన్నిటిని మీరు లెక్క చేస్తూ ఉన్నారా, పట్టించుకుంటా ఉన్నారా? అసలు ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు మీ వరకు ఆలోచన?
సార్, ప్రజలు ఏమనుకుంటున్నారు, రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు అనేది కాదు. నేను ఒక మహిళగా, ఈ ఇంటి ఆ ఇంటి ఆడపిల్లగా నేనేం చెప్తున్నాను అని అంటే కనుక అది అంతా వాళ్ళకి సంబంధించిన విషయాలు, అది నిజమా అబద్ధమా అనేది ప్రభుత్వానికి తెలియాలి, చుట్టుపక్కల మాకు తెలిసింది, మాకు కనపడింది, కనపడుతుంది, దాన్ని బట్టి మేము చేయగలుగుతున్నాం. మాకు ప్రతి చోట మాకు డెవలప్ అనేది కనబడుతుంది, ఎక్కడ ఏది మిస్ అవ్వలేదు. కాబట్టి నాకు అవన్నీ అనవసరం విషయం. నాకైతే ఇక్కడ జరుగుబాటు జరుగుతుంది, పనులు జరుగుతున్నాయి, మా రాజధాని తొందరలోనే చూస్తామని మాత్రం నాకు అనిపించింది.
సంతృప్తిపరంగా ఉన్నారు అందరూ?
చాలా సంతృప్తి పరంగా ఉన్నాను.
Right, thank you madam.